Hello guys, welcome back to my channel Veha family vlogs. Already మీతో మీషోలో jewellery అయితే కొన్ని షేర్ చేసుకున్నాను కదా, దానికి రెస్పాన్స్ అయితే చాలా బాగా వచ్చింది. పార్ట్ 2 కూడా చేయమన్నారు. సో ఇప్పుడు ఏంటంటే మనకి flipkart లో సేల్ అయితే నడుస్తుంది, మనకి jewellery చాలా తక్కువకే వచ్చేస్తుంది. సో అది కూడా మీతో షేర్ చేసుకుందామని ఈరోజు అయితే వీడియో చేస్తున్నాను. సో ఆల్రెడీ మనం మీషోలో క్వాలిటీ ఎలా ఉందో ఏంటి మొత్తం అన్ని ఆ వీడియోలో కవర్ చేసాం కదా. ఇప్పుడు flipkart లో క్వాలిటీ ఎలా ఉంది, రేట్స్ ఎలా ఉన్నాయో కూడా చూసేద్దాము. ఎలాంటి కాంటెంట్ కావాలో నాకు చెప్పండి, అంటే డ్రెస్సులు కానీ ఇంకా ఉంటాయి కదా చాలా. సో వాటి మీద రివ్యూస్ ఏమైనా కావాలంటే, అలాంటి హాల్స్ ఏమైనా కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో నేను ఒక 6 సెట్స్ ఎన్నో తీసుకున్నాను, ఇవన్నీ మీతో డీటెయిల్గా షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. ఫస్ట్ సెట్ అయితే ఇది. ఇది కూడా మనకి మీషోలో ఎలా అయితే క్వాలిటీ అదంతా ఎలా ఉందో సేమ్ మనకి flipkart లో కూడా అలానే ఇచ్చారు. సో ఫస్ట్ సెట్ అయితే ఇది, చాలా బాగుంది ఈ సెట్. క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. ఇలా ఉంది సెట్, చాలా లైట్ వెయిటెడ్గా ఉంది. మొత్తం నేను తీసుకున్న jewellery అన్నీ మ్యాక్సిమం అన్నీ లైట్ వెయిటెడే. ఇది ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంది. లాకెట్ అయితే ఇలా ఉంది. అండ్ దీనికి కింద ఇలా పర్ల్స్ టైప్లో ఇలా ఇచ్చారు. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ మనకి లాకెట్ మోడల్లోనే ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది ఈ సెట్ అయితే. అంటే మనం సింపుల్గా క్యారీ చేసుకున్నప్పుడు ఇలాంటి సెట్స్ వేసుకుంటే చాలా ఎలిగెంట్గా కనిపిస్తాము. సో వీటి లింక్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మీరు అది క్లిక్ చేసి flipkart యాప్లోకి వెళ్ళిపోయారంటే మీకు ప్రైజెస్తో పాటు అక్కడ డిస్ప్లే అయిపోతుంది. సో సెకండ్ సెట్ అయితే కొంచెం ట్రెడిషనల్ మోడల్లో తీసుకున్నాను. ఇదేంటంటే కెంపులు పచ్చలు అంటారు కదా, ఇంకా రూపులు అంటారు కదా, సో అవన్నీ ఇలా మొత్తం వచ్చాయి. కింద అయితే లక్ష్మీదేవి ఐడియల్స్ వచ్చాయి. సో ఈ సెట్ ఏంటంటే మనకి మొత్తం మ్యాట్ ఫినిషింగ్ ఇచ్చారు, మీరు కంపేర్ చేయొచ్చు ఒకసారి. సో ఇది మనకి గోల్డ్ ఫినిషింగ్తో వచ్చింది కదా, ఇది కొంచెం మనకి మ్యాట్ ఫినిషింగ్ వచ్చింది. మీకు మ్యాట్ ఫినిషింగ్ నచ్చుతుంది అంటే ఖచ్చితంగా ఈ సెట్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి, చాలా బాగుంది ఇది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి బుట్టలు ఇచ్చారు దీనికి, సేమ్ అలానే కెంపులు పచ్చలు పైన ఇలా లక్ష్మీదేవి ఐడల్తో మనకి ఇలా ప్రొవైడ్ చేశారు బుట్టలు.
సో సెకండ్ సెట్ అయితే ఇది. ఇది మనం కొంచెం గ్రాండ్గా ఏదైనా కొంచెం గ్రాండ్ లుక్స్కి క్యారీ చేసుకుంటే బాగుంటుంది. సో ఈ సెట్స్ అన్నీ ఆల్రెడీ చెప్పాను కదా సేల్ నడుస్తుంది అని. సో చాలా తక్కువ ప్రైజెస్కి అయితే మనకు వచ్చేస్తాయి. సేల్ అవ్వకముందే మీరు గ్రాప్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ సెట్ అయితే ఆల్రెడీ మీతో ఈ jewellery ఒకటి షేర్ చేశాను మీషోలో. సో అలాంటిదే, కాకపోతే లాకెట్ కొంచెం డిఫరెంట్ వచ్చింది. ఇలా పర్ల్స్, అది జస్ట్ ఇక్కడ చిన్న లాకెట్ ఇచ్చారు కదా. సో ఇదేంటంటే కొంచెం గ్రాండ్ లుక్ వచ్చింది, మొత్తం పర్ల్స్ వచ్చాయి, మధ్యలో లాకెట్ ఫినిషింగ్ ఇదంతా కూడా చాలా బాగుంది. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా సేమ్ గ్రాండ్గానే ప్రొవైడ్ చేశారు. శారీస్ మీదకైతే మనకి చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఎక్కువ హెవీగా క్యారీ చేయలేని వాళ్ళకి ఇది ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ ఎథ్నిక్ వేర్ మీద కూడా చాలా బాగుంటుంది. సేమ్ మనకి ఇక్కడ లాకెట్ ఏదైతే మోడల్ ఇచ్చారో సేమ్ అదే మోడల్లో ఇయర్ రింగ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. క్వాలిటీ కూడా ఇది చాలా బాగుంది. అంటే మనకి మ్యాట్ ఫినిషింగ్ అలా ఏం కాదు, గోల్డ్ ఫినిషింగే. చూడ్డానికి కూడా తక్కువ క్వాలిటీ అలా అయితే ఏమి లేవండి, చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ లానే అనిపిస్తుంది. ఇప్పటి వరకు చూపించినవి అయితే ప్రీమియం క్వాలిటీ లానే అనిపించాయి నాకైతే. అది ఇందాక సెకండ్ చూపించాను కదా, అది మాత్రం మ్యాట్ ఫినిషింగ్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ అయితే ఇది కూడా చాలా బాగుంది. సింపుల్గా చిన్నపిల్లలకు కూడా వేసేయచ్చు, అంత క్యూట్గా ఉంది, భలే ఉంది అసలు ఇది. సో జస్ట్ మనకి మధ్యలో ఇలా లాకెట్ ఒకటి ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది ఇలా వెనకాల అడ్జస్ట్మెంట్కి ఇలా లింక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. సో మనం లాంగ్ అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలా చోకర్ కింద అయినా మనం సెట్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకు కూడా భలే ఉంటుంది ఇది క్యూట్గా. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ అయితే స్టడ్స్ ప్రొవైడ్ చేశారు. సేమ్ మనకి లాకెట్ ఏ మోడల్లో ఉందో సేమ్ అదే మోడల్లో స్టడ్స్ అయితే ఇచ్చారు. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుందండి. ఇవన్నీ చాలా లైట్ వెయిటెడ్గా ఉన్నాయి, సో that చిన్నపిల్లలు కూడా ఈజీగా క్యారీ చేయగలుగుతారు. Flipkart లో నేను jewellery ఒకటే కాదు, ఆల్రెడీ చాలా షేర్ చేశాను. ఆ షేర్ చేసినవన్నీ మీరు ఈ టైంలో తీసుకున్నారనుకోండి, సేల్ జరుగుతున్న టైంలో, సో మీకు ఇంకా తక్కువకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ సెట్ అయితే ఇది. సో ఇదేంటంటే మనకి లాంగ్ ఒకటి, షార్ట్ ఒకటి అండ్ ఇయర్ రింగ్స్తో ప్రొవైడ్ చేశారు. ఇది చాలా లైట్ వెయిటెడ్గా ఉంది అండ్ చాలా తక్కువ ప్రైస్కే వచ్చేసింది నాకు, అరౌండ్ 300 ఆ రేంజ్కే వచ్చేసింది. ఇది కొంచెం మ్యాట్ ఫినిషింగ్ టైప్లో అయితే మనకి ప్రొవైడ్ చేశారు. చాలా తక్కువ ప్రైస్కే వచ్చేసింది. అండ్ సేమ్ మనకి లాకెట్ ఏదైతే ప్రొవైడ్ చేశారో సేమ్ అదే ఇయర్ రింగ్స్ ప్రొవైడ్ చేశారు.
అండ్ చెప్పాను కదా ఇంకొకటి షార్ట్ నెక్లెస్, ఇది సేమ్ ఆ రెండు ఒకటే. సో అందుకే ఓపెన్ చేసి చూపించట్లేదు, మీకు దగ్గర నుంచి చూపిస్తాను సో that మీకు క్లియర్గా అర్థమవుతుంది క్వాలిటీ అదంతా ఎలా ఉందో. వేసుకుంటే మాత్రం ఇలా ఉంటుంది, అంటే ఫినిషింగ్ అదంతా. సో ఇది నెక్స్ట్ది. సో ఇదైతే లాస్ట్ సెట్, ఇది కూడా చాలా బాగుంది. అండ్ అరౌండ్ 300 ఆ ప్రైస్కి అయితే వచ్చేసింది ఇది కూడా. సో ఇదేంటంటే మనకి నెక్కి సెట్ అవ్వడానికి మధ్యలో ఇలా లింక్స్ అయితే ఇచ్చారు. సో ఈజీగా సెట్ అయిపోతుంది మన నెక్కి. ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఫినిషింగ్ కూడా ఇది కూడా చాలా బాగుంది, కొంచెం మ్యాట్ ఫినిషింగ్లో ఇచ్చారు ఇది. అండ్ ఇయర్ రింగ్స్ అయితే బుట్టలు ప్రొవైడ్ చేశారు, మీడియం సైజ్ బుట్టలు అయితే ఇచ్చారు. ఈ సెట్ కూడా చాలా బాగుంది. సో వీటి లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ఇంకా కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే flipkart యాప్లోకి వెళ్ళిపోతే మీకు ప్రైజెస్తో పాటు అక్కడ డిస్ప్లే అయిపోతుంది. ఇలాంటి ఆఫర్స్ ఏదైనా ఉంటే నేను వెంటనే మీకు వీడియో తీసి పెట్టడానికి అయితే చూస్తాను. సో ఈ వీడియోకి అంతే గాయస్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye.